కొండలు, పొలాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇది కొద్ది రోజుల వరకే. కొన్ని రోజులకి ఇక్కడ హైవే వస్తుందంటే ఆల్రెడీ సాయిల్ టెస్ట్లు అవన్నీ కూడా జరిగిపోయాయి. హలో అండి, మేమైతే పట్టిసీమ వెళ్ళడానికి బయలుదేరాము. టైం 6:40 అవుతుంది. బాగా చలిగా ఉంది కదా, నాకు రొంప గట్ట ఉంది, అందుకని చెప్పేసి లేట్గా బయలుదేరాం. యాక్చువల్లీ అయితే పొద్దున్నే వెళ్ళిపోతాం. పొద్దున్నే వెళ్తేనే గుడికి ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ఎండెక్కిన తర్వాత గుళ్ళకి వెళ్తే అంత నచ్చదు. మార్నింగ్ అయితే ఆ ప్రశాంతతే వేరుగా ఉంటుంది. ఇది పట్టిసీమ వెళ్ళే దారి అనమాట. మా ఊరు నుంచి పట్టిసీమ 10.5 కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్ళే దారిలో వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మా వైపున కొండలు, పొలాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇది కొద్ది రోజుల వరకే. కొన్ని రోజులకి ఇక్కడ హైవే వస్తుందంటే ఆల్రెడీ సాయిల్ టెస్ట్లు అవన్నీ కూడా జరిగిపోయాయి. ఇంకా ఈ పచ్చదనం ఎక్కడ కనిపించదు. ఎంతైనా నేచర్లో ఉండే ఆ ఫ్రెష్నెస్సే వేరు కదండి. ఇదైతే నా ఫేవరెట్ స్పాట్ అనమాట. ఇది హుకుంపేట వెళ్ళే దారి దగ్గరలో ఉంటుంది. అసలు ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే నాకు ఇక్కడికి వచ్చేటప్పటికి మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే చల్లగా కూడా ఉంటుంది. అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు. నేచర్ ఇచ్చినంత హ్యాపీనెస్ ఇంకా ఏది ఇవ్వదు. మీలో ఎవరైనా నేచర్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా మన డెస్టినేషన్కి దగ్గరకైతే వచ్చేసాం. ఇదిగోండి, ఇది పోలవరం గట్టు అంటారు, లేదంటే కన్నాపురం అడ్డ రోడ్ అంటారు. ఇటు నుంచి లెఫ్ట్కి వెళ్తే పోలవరం ప్రాజెక్ట్ ఉంటుంది కదా, అది వస్తుంది. ఇలా రైట్కి వెళ్తేనేమో రాజమండ్రి వెళ్ళడానికి దారి. ఏటుగట్టు అంటే స్ట్రైట్కి వెళ్ళిపోతే రాజమండ్రి వచ్చేస్తుంది. పట్టిసీమ కూడా ఫస్ట్ ఊరు అనమాట ఇలా వెళ్ళే దారిలో. మేము వచ్చిన దారికి స్ట్రైట్గా వెళ్ళిపోతే కన్నాపురం, జంగారెడ్డిగూడెం అవి వస్తాయన్నమాట. అందుకే కన్నాపురం అడ్డగట్ట అంటారు. మీరు ఒకవేళ రాజమండ్రి నుంచి రావాలని అనుకుంటే పోలవరం బస్ ఎక్కారనుకోండి, పట్టిసీమ దగ్గర దిగేయచ్చు. ఇంకా జంగారెడ్డిగూడెం అటు సైడ్ నుంచి రావాలన్నా మీరు పోలవరం బస్సు ఎక్కాలి. మేము వచ్చిన రూట్లో వస్తారు అప్పుడు మీరు. ఫైనల్లీ మేము గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక పెద్దది రాముడి విగ్రహం ఉంటుంది. రాముడి విగ్రహం ఒకటే కాదు, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది వరకు ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగేవి, ఇప్పుడు ఏం జరగట్లేదు. ఎందుకంటే మన వాళ్ళు ఫారెన్స్ వెళ్ళిపోతున్నారు, ఇక్కడెక్కడ చేస్తున్నారు షూటింగ్స్. రీసెంట్గా 3 years back Karthika మాసంలో వచ్చినప్పుడు ఆలీ గారు అలాగే ఇంకొక టీం ఎవరో ఉన్నారు, అప్పుడు ఇక్కడ షూటింగ్ జరిగింది చెట్టు దగ్గర. ఇంకా ఇక్కడ నుంచి మనం లాంచీ అయితే ఎక్కి గోదావరి దాటి గుడికి వెళ్ళాలి. లాంచీ టికెట్ వచ్చేసి 30 రూపీస్ పర్ పర్సన్ వెళ్ళి రావడానికి. ఇది వరకు ఇక్కడే ఇచ్చేసేవాళ్ళు లాంచీ టికెట్లు. ఇప్పుడైతే కింద పెట్టారనమాట. ముసలి వాళ్ళు గట్టా మెట్లు అయితే దిగగలుగుతున్నారు, కానీ కొండ మించి దిగినట్టుగా ఉండేది ఆ పక్క లాంచీ దారి, అందుకని మార్చేసి ఇటు పెట్టారంట.
లాంచీ ఎక్కేసి ఇప్పుడు ఆ పక్క అయితే వెళ్ళిపోతున్నాం. జస్ట్ ఒక 5 or 6 మినిట్స్లో వెళ్ళిపోతుంది లాంచీ. అసలు కార్తీక మాసం వచ్చిందంటే ఇక్కడ ఖాళీనే ఉండదండి. వెళ్ళే లాంచీ వెళ్తూనే ఉంటుంది, వచ్చే లాంచీ వస్తూనే ఉంటుంది. జనం ఫుల్ అయిపోతూ ఉంటారు. దట్టు ఆదివారాలు, సోమవారాలు అలాంటి రోజుల్లో వెళ్తే ఏదైనా మంచి రోజుల్లో ఇంకా అసలు ఖాళీ ఉండదన్నమాట. చూసారా గుడి కనిపిస్తుంది కదా అక్కడ, చాలా బాగుంటుంది గుడి. మీరు ఎప్పుడైనా రాకపోతే ఒకసారి వచ్చి చూడండి. చాలా అంటే చాలా నమ్మకమైన దేవుడు కూడా, అంటే సత్యమైన దేవుడు అంటారు కదా అలాగా. ఈ దేవుడికి ఒక స్టోరీ ఉంది ఇక్కడ. మీరు ఎప్పుడైనా నార్మల్ డేస్లో వచ్చి చూస్తే బాగా కనిపిస్తుంది. నెత్తి మీద జటాజూటం ఉంటుంది కదా, అలాగే శివలింగం మీద జటాజూటం ఉంటుంది అనమాట. ఏంటండి పూజారి గారు అని ఒకసారి అడిగాము, ఇప్పుడు కాదు ఇంతకుముందు ఒకసారి వచ్చాము నార్మల్ డేస్లో మేము. అప్పుడు అడిగితే ఆయన చెప్పారు, ఒక స్టోరీ చెప్పారు, బట్ నాకు అంత గుర్తులేదు. శివుడు బాగా కోపంగా ఉన్నాడంట, అందుకే ఇక్కడ వీరభద్రుడు అని ఉంటుంది. ఆ కోపంగా ఉన్నప్పుడు శాంతింప చేయడం అసలు ఎవ్వరి వల్ల కావట్లేదంట. అప్పుడు ఒక మునికి చెప్పారు, అగస్త్య ముని ఏదో చెప్పారు, నాకు అంత ఐడియా లేదు, మీరు ఎవరికైనా తెలిస్తే ఓకే, నాకు గుర్తులేదనమాట. ఆ ముని ఇలా సందిడి వేసేసారంట. సందిడి అంటే గట్టిగా కౌగిలించుకున్నారు. కౌగిలించుకుంటే అక్కడే శిలైపోయారంట స్వామి. అందుకని పైన జటాజూటం అలానే ఉంటుంది. అలాగే ఈ కౌగిలించుకున్నారని చెప్పాను కదా, హస్తముద్రికలు కూడా మనకు కనిపిస్తాయి బాగా పరీక్షించి చూస్తే. ఒకవేళ మీరు ఎప్పుడైనా వస్తే కనుక చూడండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గోదావరి కూడా అసలు లోతు ఉండదండి, మరి ఎందుకో నాకైతే తెలీదు. ఎంత లోపలికి వెళ్ళినా మనకి నడుం దాటి ఇంకా రాదనమాట నీళ్ళు. అది ఈ పక్కనేనండి గుడి ఉంటుంది కదా, ఆ పక్కన మనం లాంచీ ఎక్కాం కదా, ఆ పక్కన అయితే చాలా లోతు ఉంటుంది. ఈ పట్టిసీమలో చాలామంది ఇదవుతారు, పేపర్లో కూడా న్యూస్లో వేస్తుంటారు, మీరు ఎప్పుడైనా చదివే ఉంటారు. బట్ ఈ పక్కన అయితే అస్సలు లోతు ఉండదు. స్నానం చేసి వచ్చిన వాళ్ళైతే మామూలు డైరెక్ట్ గుడికి వెళ్ళి దండం పెట్టేసుకుంటారు. మేమైతే ఇక్కడ గోదావరిలో స్నానం చేద్దామని స్నానం చేయకుండానే వచ్చాము. ఇక్కడ స్నానం చేసి అప్పుడు గుడికి వెళ్తాము. పుణ్యక్షేత్రాల దగ్గర స్నానాలు చేస్తే మంచిది అంటారు కదా, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి చేస్తున్నాం అనమాట మేము. ఫైనల్లీ నేను స్నానం చేసి వచ్చేసాను. బట్టలు మార్చుకోవడానికి ఇక్కడ ఉంటుంది, కానీ ఏదో ఉన్నదంటే ఉంటుంది, లేదంటే లేదు, అంత బాగుండదు అనమాట. శివరాత్రికి అయితే బాగా కడతారు, అప్పుడు జనం ఫుల్ వస్తారు కాబట్టి. ఇక్కడ మా బావగారు స్నానం చేస్తున్నారు. ఈయన గారికి ఎంత భయం అంటే నీళ్ళు, చిన్నపిల్లలు కూడా భయపడరు, అంతలా భయపడతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోబియా ఉంటుంది కదా, అలా అనమాట.
డట్టు చలి కూడా బాగా ఉంది. ఎలాగైతే మొత్తానికి స్నానం అయితే చేసి వచ్చేసాడు. మీరు ఎప్పుడైనా గోదావరి స్నానాలకు వెళ్తే నాదొక చిన్న సజెషన్, బట్టలు వేసుకొస్తాం కదా మనం, అప్పుడు లూజ్ ప్యాంట్స్, చుడిదార్ ప్యాంట్స్ వేసుకురండి. ఎందుకంటే తడి తడిగా ఉండి స్టిక్ అయిపోతుంది కదా ఒంటికి. లెగ్గిన్స్ వేసుకొస్తే అవి అసలు ఒంటినట్టుకుని ఊడి రావన్నమాట. వేసుకునేదానికి ఇప్పుడు కూడా ఇసుక దూరేస్తుంది లెగ్గిన్స్ వేసుకోవడం. నార్మల్ ప్యాంట్స్ అయితే బెటర్గా ఉంటుంది. ఇది నా ఎక్స్పీరియన్స్, అందుకే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మేము ఫైనల్లీ ఇద్దరం రెడీ అయిపోయి గుడికి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి ఇక్కడ అసలు వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు, అస్సలు ఖాళీ అయితే ఉండదన్నమాట. ఇంక ఇవాళ మేము అభిషేకం చేయించుకుందాం అనుకుంటున్నాం. పాలు పెరుగు అన్నీ తెచ్చేసుకున్నాము. ఇక్కడ పాలు పెరుగు దొరకవు, నాకు ఎక్కడ కనిపించలేదు. ఇంటి దగ్గర నుంచే తెచ్చేసుకున్నాం. కొబ్బరికాయలు, పువ్వులు, అరటిపళ్ళు అవన్నీ అయితే ఉంటాయి. అభిషేకం టికెట్ వచ్చేసి 60 రూపీస్ జంటకి. నా సజెషన్ ఏంటంటే అభిషేకం టికెట్ తీసుకున్న మామూలు టికెట్ తీసుకున్న ఒకటే అనమాట. ఎందుకంటే అభిషేకం అక్కడ ఏమీ చేయట్లేదు, జస్ట్ ఒక బిందె తెస్తున్నారు అంటే చేస్తారు. ఆ బిందెలో అన్నీ పోసేయాలి, మనం ఏం తెచ్చుకుంటామో అవన్నీ పోసేస్తే వాళ్ళు శివుడి మీద లోపలికి తీసుకెళ్ళి పోస్తున్నారు. లోనకి తీసుకున్న తర్వాత శతగోపురం పెడుతున్నారు అంతే. అభిషేకంలో టికెట్ తీసుకున్న వాళ్ళకి మా ఇంకా ఏంటది అర్చన చేస్తారు కదా, పేరు గోత్రనామాలు చదివి, అలా ఏమైతే చేయట్లేదు అనమాట. నార్మల్ టికెట్ అయితే 10 రూపీస్. లేదు అని అనుకుంటే మామూలుగా ఫ్రీ దర్శనం కూడా వెళ్ళొచ్చు, అది దూరం నుంచి ఇస్తారు. 10 రూపీస్ టికెట్ అయితే నంది దగ్గర నుంచి ఇస్తారు. మామూలు టికెట్ ఇంకొంచెం వెనక్కి గుడి ద్వారం ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇస్తారు. ఇదైతే చాలా పురాతనమైన గుడి అండి. మరి ఎప్పుడు కట్టారో మాకు తెలియదు, కానీ మా అమ్మ చెప్పేది ఈ గుడి పక్కన నుంచి కాశీకి డైరెక్ట్గా సొరంగ మార్గం ఉంటుందంట. మా అమ్మకి మా తాత చెప్పారంట. రాజుల కాలంలో వెళ్ళొచ్చేవారంటండి. అలాగే సొరంగ మార్గాల్లో వెళ్ళొచ్చేవారని మనం వినేవాళ్ళం కదా. ఈ గుడి పక్కన నుంచి అయితే ఉంటుందంట. ఇది గుడి చుట్టూ మండపం అనమాట. ఇది కొత్తగా కట్టింది గుడి అయితే. ఇది నేను చూపిస్తున్నాను కదా ఇప్పుడు పాత గుడి. పైన గోపురం ఒకటి సిమెంట్తో ఇప్పుడు కట్టారు. మిగతా లోపల అంతా కూడా చాలా పాతదే, బాగుంటుంది. గర్భగుడిలోనవి వేసినట్టున్నారు ఏసీలు అవన్నీ. ఇదిగోండి లోపల ఇదంతా. మా దర్శనం అయిపోయిన తర్వాత తీసాను ఈ వీడియో నేను. రూపీస్ టికెట్ అని చెప్పాను కదా, అది ఇక్కడ ఫ్రీ టికెట్ అనమాట. అది ఆ ఎదురు నుంచి ఉన్న చూడండి, అది 10 రూపీస్ టికెట్. దర్శనం అయిపోయిన తర్వాత మేము అక్కడ 365 ఒత్తులు వెలిగిస్తారు కదా, మా బావ పుణ్యం ఇప్పుడు వెలిగించలేదు, ఇప్పుడు వెలిగించుకున్నాడు. అలాగే దీపదానం కూడా ఇస్తాం కదా కార్తీక మాసంలో, అలా ఇచ్చాం. పళ్ళెం అవి ఏం తెచ్చుకోలేదని చెప్పేసి అలా ఆకులో పెట్టి ఇచ్చేసాము. ఇక్కడ అనిస్త్రీ పునిస్త్రీ గుడి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ వరకు చిన్న గుడి ఉండేది. ఇక్కడ ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి పూజ చేస్తారు. ఈ గుడి దగ్గర పూజ చేయించుకుంటే పిల్లలు పుడతారని ఇక్కడ నమ్మకం అనమాట. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి.
మనం శివాలయం నుంచి బయటకు వచ్చేసాక ఇవి ఉంటాయి. ఇందాక మండపం చూపించాను కదా, మండపంలోని వినాయకుడి గుడి, కాలభైరవుడి గుడి, నవగ్రహాలు, సూర్యుడు, అలాగే భద్రకాళి అమ్మవారి గుడి ఆ శివాలయ ఆవరణంలోనే ఉంటాయి అన్నమాట. అక్కడ నుంచి బయటకు వచ్చేసాక ఈ భవనారాయణ స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి, సీతారాముల గుడి ఉంటుంది. నాకు ఈ గుడి అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగుంటుందో. నాకు పురాతన కట్టడాలు చూస్తే చాలా నచ్చుతాయి అన్నమాట. మీలో ఎవరైనా ఇలాంటి పురాతన కట్టడాలు ఇష్టపడే వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయండి. ఈ గుడి దగ్గర నుంచి వ్యూ చూస్తే చాలా బాగుంటుంది. గోదావరి అదంతా కనిపిస్తూ ఉంటుంది. సీతారాముల గుడి అని చెప్పాను కదా, పక్క నుంచి చూడండి ఎదురుగుండా సీతారాముల గుడి. ఈ గుడికి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది. ఇక్కడ స్వయంభూగా వెలిసారంట నారాయణ స్వామి. అది ఏంటో నేను ఇక్కడ మీకు చూడండి చూపిస్తాను. ఇది చదవండి, మీకు అర్థమవుతుంది. మరి ఇక్కడ ఏంటో తయారు చేస్తున్నారు, కొత్తగా గుళ్ళు కడుతున్నారు కదా, వాటికి ఏమైనా పెట్టడానికి అనుకుంటా. ఇంకా అక్కడ మొత్తం గుడులన్నీ దర్శనం చేసేసుకున్న తర్వాత కూసేపు కూర్చొని మేమైతే ఇంకెందుకు వచ్చేసాము. ఇక్కడికి ట్రాక్టర్స్ మీద కూడా వస్తారు. సీతానగరం అటు సైడ్ వాళ్ళు ఇసుక తిప్పల్లోంచి ట్రాక్టర్లు వేసుకొని వస్తారు. వాళ్ళు గోదావరి అడ్డు ఉండదు, నార్మల్ తిప్పల్లోంచి వచ్చేస్తారనమాట. ఇది కిందకు వచ్చే దారి. మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడ ఎండింగ్కి కలుస్తుంది అనమాట. శివరాత్రి అప్పుడు స్పెషల్ దర్శనం ఇస్తారు. పక్కన కడ్డీలు కట్టి ఉన్నాయి చూడండి, అక్కడ నుంచి స్పెషల్ దర్శనం 50 రూపీస్ తొందరగానే అవుతుంది. శివరాత్రికి అయితే మట్టుకండి అస్సలు ఖాళీ ఉండదు గుడి, ఫుల్ రష్గా ఉంటుంది. నలిపేస్తారు, చీమలు నలిపినట్టు అంత రష్గా ఉంటుంది. ఇంక మొత్తానికి మా దర్శనం అయ్యేటప్పటికి 10 అయిందండి. అభిషేకం లైన్లోకి అయితే 8:30కి వెళ్ళాము. అక్కడే 9:30 అయిందంటే దగ్గర దగ్గరగా 1 అవర్ నుంచున్నాము. ఇంకా బయట గుడులు అవన్నీ సరదాగా చూసి వచ్చేటప్పటికి ఒక 1 అవర్ పట్టింది, అదే హాఫ్ అన్ అవర్ పట్టింది. 10 కల్లా మేము కిందకు వచ్చేసాం. 10 అయింది కదా అని చెప్పి ఇంకా పులిహోర ఒక లడ్డు తీసుకొని తినేసి ఇంటికి వచ్చేసాము. లడ్డు అయితే 15 రూపీస్, పులిహోర 10 రూపీస్. లడ్డు చాలా చిన్నది కానీ భలే ఉంది. లడ్డు ఇంటికి తీసుకొచ్చాము, పులిహోర ఇంకా అక్కడ తినేసి వచ్చేసాం అనమాట. మళ్ళీ లాంచ్ రెడీగానే ఉంటుంది, మనం ఏం వెయిటింగ్ అలా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంక మళ్ళీ లాంచ్ ఎక్కేసి వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా గుడికి రాకపోతే ఖచ్చితంగా ఒకసారి రండి, చాలా మంచిది ఈ గుడికి వస్తే. స్వయంభూగా వెలిసిన దేవుడు అనమాట. నేను ఆంజనేయ స్వామి విగ్రహం అని చెప్పాను కదా ఇందాక, చూడండి ఎంత హైట్ ఉంటుందో, బాగుంటుంది విగ్రహం. లోపల అక్కడ మందిరంలో కనిపిస్తుంది కదా, అక్కడ చిన్న ఆంజనేయ స్వామి ఉంటారు. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ జీళ్ళు అయితే కనిపించేలాగా, జీళ్ళు తింటాం కదా వీళ్ళనే చేస్తారు. జీళ్ళు సాగేస్తున్నారు వీళ్ళు. జీడి ఎంత సాగితే అంత టేస్ట్ ఉంటుందంట. పాకం బట్టి ఆ పాకాన్ని ఇలా సాగలాగుతూ ఉంటారనమాట.
పట్టిసీమ తీర్థం జీళ్ళకి చాలా ఫేమస్ అంటారు. చూడండి ఇక్కడ బయట షాప్స్ అన్నమాట. గుడి కాదు, లాంచీ ఎక్కే దగ్గర ఇవి. మా బుడ్డోడికి ఏమైనా బొమ్మలు కొందామని చూశాను కానీ వాడు ఆడుకునేవి ఏమీ లేవు.
చివరికి మా పట్టిసీమ యాత్ర ఇలా ముగిసిందనమాట. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, జాగ్రత్తగా ఉండండి.